ఈరోజు దేవుని వాక్యములో నుండి కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 8వ వచనములో ఈ విధంగా దేవుడు రాయించున్నాడు: నా సంసారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవలలో కనబడును గదా. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవలలో కనబడును గదా. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
నీవు కార్చే ప్రతి కన్నీటి చుక్కను దేవుడు లెక్కిస్తాడు. ఈ భూమి మీద నీవు ఏవేవో సమస్యల గుండా, ఏవేవో ఇబ్బందుల గుండా, ఏవేవో కష్టాల గుండా వెళ్ళి నీ కష్టాలను, నీ సమస్యలను, నీ ఇబ్బందులను నీవు తట్టుకోలేక, ఓర్వలేక కన్నీరు కారుస్తూ ఉంటావు. ఈ దినాల్లో ప్రతి మనిషి కూడా తన కన్నీటిని అనవసరమైన వాటి కొరకు వృధాగా కార్చివేస్తున్నాడు. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తున్నది, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవలలో కనబడును కదా. నీవు అనవసరమైన వాటి కొరకు, లోక సంబంధమైన వాటి కొరకు, లోక సంబంధమైన శరీరాశల కొరకు, నేత్రాశల కొరకు, జీవపు డంబం కొరకు, ఐశ్వర్యం కొరకు, ఆస్తి కొరకు, లోక సంబంధమైన బ్రతుకు కొరకు నీవు కన్నీరు కార్చినట్లయితే నీ కన్నీరు వ్యర్థమైపోతాయి. కానీ దేవుని కొరకు దేవుని సన్నిధిలో నీవు కన్నీరు కారిస్తే నీ కన్నీటికి విలువ ఉంటుంది, నీ కన్నీటికి ఫలితము ఉంటుంది. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి దీవించబడిన వారి కొరకు ఈరోజు మాట్లాడుకుందాం. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి దేవుని యొక్క మేలును, ఆశీర్వాదమును పొందుకున్నటువంటి భక్తుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇకనైనా మన సొంత పనుల కొరకు కాక, లోక సంబంధమైన వాటి కొరకు కాక, ఆత్మీయత కొరకు, దేవుని కొరకు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చే వారముగా ఉందాం. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి మేలు పొందిన వారు ఎవరైనా ఉన్నారా అంటే చాలామంది ఉన్నారు. కానీ వారిలో కొంతమందిని నేను ఈరోజు మీకు తెలియపరచాలని ఆశిస్తూ ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎక్కడ కన్నీరు కార్చాలి? దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాలి. మన కన్నీరు అనవసరమైన లోక సంబంధమైన వాటి కొరకు, లోకం కొరకు కన్నీరు కార్చకూడదు. కానీ దేవుని కొరకు దేవుని సన్నిధిలో దేవునితో కన్నీరు కార్చాలి.
దేవునితో మనం కన్నీరు కార్చినప్పుడు నీ కన్నీటికి విలువ ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది, ఆశీర్వాదము ఉంటుంది. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చిన వారు ఏ విధంగా దీవించబడ్డారో, ఏ విధంగా మేలు పొందారో అనే విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో 400 సంవత్సరాలు ఫరో రాజు చేతిలో బానిసగా బ్రతుకుతున్నారు. ఐగుప్తు దేశంలో వెట్టి చాకిరీ చేస్తూ అనేకమైనటువంటి శ్రమను అనుభవిస్తున్నటువంటి సమయంలో ఇశ్రాయేలు ప్రజలు తమ శ్రమను, తమ బాధను, తమ కష్టమును ఓర్చుకొనలేక దేవుని ఎదుట వారు కన్నీరు కార్చారు. హల్లెలూయా. ఇశ్రాయేలీయులు కార్చిన కన్నీరు వారికి ఐగుప్తు దేశంలో పడుతున్నటువంటి బానిస బ్రతుకు నుండి విడుదలను కలుగజేసింది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో కార్చే కన్నీరు మనల్ని బానిస బ్రతుకు నుండి విడుదలను కలుగజేస్తుంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో కార్చే కన్నీరు మనల్ని ఏం చేస్తాయి? బానిస బ్రతుకు నుండి విడుదల కలుగజేస్తుంది, వెట్టి చాకిరి నుండి విడుదల కలుగజేస్తుంది. కాబట్టి ఇశ్రాయేలీయులు కార్చిన కన్నీరు విడుదలను కలుగజేసింది. నిర్గమకాండం 2వ అధ్యాయము 23 నుండి 25 వచనాల వరకు మనం చదువుకుందాం. నిర్గమకాండం 2వ అధ్యాయము 23 నుండి 25 వరకు. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నీ యందు లక్ష్యం ఉంచుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో నీవు కార్చే ప్రతి కన్నీరు బొట్టు కూడా, కన్నీటి చుక్క కూడా వ్యర్థమవదు, కానీ అది దేవుని కనుదృష్టిలోనికి వస్తున్నది. హల్లెలూయా. దేవుని కనుదృష్టిలోనికి వస్తుంది. ఆ కన్నీరు నిన్ను బానిస బ్రతుకు నుండి, వెట్టి చాకరి బ్రతుకు నుండి, పాపపు బ్రతుకు నుండి, సాతాను బానిసత్వం నుండి నిన్ను విడుదలను కలగజేస్తుంది. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో 400 సంవత్సరాలు ఫరో రాజు చేతిలో బానిసలుగా బ్రతుకుతున్నారు. ఎలా బ్రతుకుతున్నారు? బానిసలుగా బ్రతుకుతున్నారు. వెట్టి చాకరి పని చేస్తున్నారు. రాత్రనక, పగలనక, వర్షమనక, చలి అనక పని చేస్తూనే ఉన్నారు. పని చేసేది ఇశ్రాయేలు ప్రజలు, అనుభవించేది ఐగుప్తు ప్రజలు. కాబట్టి ఈ యొక్క వెట్టి చాకరిని, ఈ యొక్క బానిస బ్రతుకును ఓర్వలేక, సహించలేక వారేం చేశారు? దేవుని ఎదుట మొరపెట్టారు. హల్లెలూయా. దేవునికి ప్రార్థించారు. దేవుని ఎదుట కన్నీరు కార్చి, ప్రభువా, ఈ యొక్క వెట్టి చాకిరిని మేము సహించలేకపోతున్నాం, మేము ఓర్వలేకపోతున్నాం, ఈ బానిస బ్రతుకును మేము బ్రతకలేకపోతున్నాం ప్రభువా. కనుక ఈ బానిస బ్రతుకు నుండి నువ్వు మాకు విడుదల చేయండి నాయనా అని వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి, వారి మొరను అంగీకరించి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసిన నిబంధనను, దేవుడు చేసిన వాగ్దానమును ప్రభువు జ్ఞాపకం చేసుకొని వారి యందు దేవుడు లక్ష్యముంచాడు. హల్లెలూయా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఏమని దేవుడు వాగ్దానం చేశాడు? కనాను దేశమును మీకు అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేశాడు. ఆ యొక్క వాగ్దానమును దేవుడు జ్ఞాపకం చేసి ఇశ్రాయేలు ప్రజలకు ఒక నాయకుని దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు రాజు నుండి విడిపించడానికి, ఫరో చేతి నుండి విడిపించి కనాను దేశానికి నడిపించుట కొరకు దేవుడు ఒక నాయకుని నియమించాడు. దేవుడు ఒక నాయకుని ఏర్పాటు చేసి ఆ నాయకుని ద్వారా ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి కనాను దేశానికి నడిపించాడు. ఆ నాయకుడు ఎవరు? మోసే అన్నటువంటి నాయకుడిని దేవుడు నియమించాడు. హల్లెలూయా. మనం సమస్యలో ఉన్నప్పుడు, మనం ఇబ్బందిలో ఉన్నప్పుడు, మనం కష్టంలో ఉన్నప్పుడు, మనం శోధనలో ఉన్నప్పుడు, మన బ్రతుకు బానిస బ్రతుకు అయినప్పుడు దేవుని ఎదుట కన్నీరు కార్చాలి. హల్లెలూయా. నీకు సమస్య వచ్చినప్పుడు ఎవరి ఎదుట కన్నీరు కార్చాలంటే దేవుని ఎదుటే కన్నీరు కార్చాలి. అధికారి ఎదుట, నాయకుల ఎదుట, అన్నదమ్ముల ఎదుట, కుటుంబ సభ్యుల ఎదుట, తల్లిదండ్రుల ఎదుట నువ్వు కన్నీరు కార్చడం కాదు, కానీ నీ సమస్య నుండి పరిష్కారం కావాలంటే, నీ సమస్య నుండి నీవు విడుదల కావాలంటే నీవు కార్చాల్సిన చోటు ఒకటి ఉన్నది, అదే దేవుని సన్నిధి. హల్లెలూయా.
దేవుని మందిరంలో నీవు కార్చిన కన్నీటికి దేవుడు ఏం చేస్తాడు? గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు కార్చిన కన్నీరు బానిస బ్రతుకు నుండి విడుదలను ఇచ్చింది. ఆ తర్వాత హన్నా కార్చిన కన్నీరు గర్భఫలమును తెరిచింది. హల్లెలూయా. హన్నా కార్చిన కన్నీరు దేన్ని తెరిచింది? గర్భఫలాన్ని తెరిచింది. మొదటి సమూయేలు 1వ అధ్యాయం 9 నుండి 12 వచనాల వరకు చదువుకుందాం. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభం దగ్గరనున్న ఆసనం మీద కూర్చుని ఉండగా, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, నీ సేవకురాలనైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని, నీ సేవకురాలనైన నాకు మగ పిల్లను దయచేసిన ఎడల, వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక, వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలయనగా హన్నా తన మనసులోనే చెప్పుకొనుచుండెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ హన్నా బ్రతుకును మనము చూస్తున్నాం. ఎల్కనా అనే వ్యక్తి ఈ గ్రంథంలో కనిపిస్తాడు. ఎల్కనాకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య హన్నా, రెండవ భార్య పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు పుడతారు, హన్నాకు పిల్లలు పుట్టరు. పెనిన్నా తాను పిల్లలను కన్నది కనుక హన్నాను ప్రతిరోజు కూడా శోధిస్తూ ఏడిపిస్తూ ఉంటుంది. నీకు పిల్లలు లేరు, నువ్వు గొడ్రాలువు అని ఏడిపిస్తూ ఉండడం వలన హన్నా చాలా బాధపడుతుంది.
బాధపడుతూ బాధపడుతూ ఉండగా తన యొక్క బాధను, తన యొక్క ఏడుపును తట్టుకోలేక దేవుని మందిరానికి వెళ్ళి దేవునితో ప్రార్థన చేస్తున్నది. దేవుని ఎదుట కన్నీరు కారుస్తూ ఉన్నది. దేవునితో విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నది. ప్రభువా, నా శ్రమను, నా నిందను, నా అవమానమును మరవక జ్ఞాపకం చేసుకొనండి. ప్రభువా, నువ్వు నన్ను జ్ఞాపకం చేసి నా శ్రమను చూసి నువ్వు నాకు మగబిడ్డను అనుగ్రహించినట్లయితే వారిని నీ సేవ కొరకు, నీ మందిరములో, నీ సన్నిధానంలో తన జీవిత కాలమంతయు అతను నీ సేవ చేసే నీ సేవకునిగా నీకు సమర్పిస్తాను ప్రభువా అని మొక్కుబడితో హన్నా ప్రార్థన చేసినప్పుడు దేవుడు హన్నా ప్రార్థన విని హన్నాకు గర్భఫలాన్ని తెరిచి ఒక బిడ్డను అనుగ్రహించాడు. అతనే ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప ప్రవక్త, ఆయనే సమూయేలు. హల్లెలూయా.
హల్లెలూయా.
కన్నీటి ప్రార్థన ద్వారా సంపాదించుకున్న హన్నా ఒక గొప్ప ప్రవక్తకు తల్లి అయినది. హల్లెలూయా. దేవుని స్తోత్రము.
హల్లెలూయా.
ప్రార్థన చేయకుండానే, ఏ సమస్య లేకుండానే పెనిన్నా చాలా మంది పిల్లల్ని కన్నది. కానీ ఆ పిల్లలు ఏమైపోయారో తెలియదు. కానీ దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి, దేవుని ఎదుట ఏడ్చి సంపాదించుకున్న పిల్లోడు మాత్రము దేవుని గొప్ప సేవకుడు, ఇశ్రాయేలు ప్రజలకి ప్రవక్తగా నియమించబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఎదుట నీవు కన్నీటితో సంపాదించిన వస్తువైనా, మనిషి అయినా, ఏదైనా అది విలువైనదే. హల్లెలూయా. దేవుడు నీకు ఏది ఇచ్చినా విలువైనది మాత్రమే ఇస్తాడు, కానీ విలువలేనిది ఇవ్వడు. అయితే నీ కన్నీటి ఫలాన్ని దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. హన్నా దేవుని ఎదుట కన్నీరు కార్చింది. హన్నా తన యొక్క గర్భఫలం లేదని వారి అమ్మ దగ్గర కన్నీరు కార్చలేదు, వారి నాన్న దగ్గరికి వెళ్ళి కన్నీరు కార్చలేదు, తన భర్త దగ్గరికి వెళ్ళి కన్నీరు కార్చలేదు. కానీ దేవుని యొద్దకు వచ్చి దేవునితో ప్రార్థిస్తూ, దేవునికి ప్రార్థిస్తూ, కన్నీటితో ప్రార్థించడం వలన హన్నా గర్భం తెరవబడి హన్నా కడుపులో గొప్ప సేవకుడు జన్మించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
నీ సమస్య ఏదైనా నీ కన్నీటి ప్రార్థనకు ఫలితము, పరిష్కారము దొరుకుతుంది. హల్లెలూయా. నీవు ఏ సమస్యలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందిలో ఉన్నా, ఎటువంటి కష్టంలో ఉన్నా, నీ కన్నీటి ప్రార్థన నీ సమస్యకు పరిష్కారాన్ని కలుగజేస్తుంది. నీ కన్నీటి ప్రార్థన నీ కష్టమునకు, నీ దుఃఖము నుండి నీకు విడుదలను కలుగజేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలు చేసిన కన్నీటి ప్రార్థన బానిస బ్రతుకు నుండి విడుదల చేసింది. హన్నా చేసిన కన్నీటి ప్రార్థన గర్భఫలాన్ని తెరిచింది. తర్వాత హిజ్కియా కార్చిన కన్నీటి ప్రార్థన ఆయుస్సును పెంచింది. హల్లెలూయా.
హల్లెలూయా.
హిజ్కియా కార్చిన కన్నీటి ప్రార్థన ఆయుస్సును పెంచింది. యెషయా గ్రంథము 38వ అధ్యాయం. యెషయా గ్రంథం 38వ అధ్యాయము 1 నుండి 6 వచనాల వరకు చదువుకుందాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలగగా, ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీరు కార్చుచు, కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చునదేమనగా, నీవు కన్నీళ్లు కార్చుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా 15 సంవత్సరముల ఆయుష్యం నీకిచ్చెదను. మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా నీకు సెలవిచ్చునదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. హల్లెలూయా. నీవు కన్నీరు విడుచుట దేవుడు చూస్తాడు. ఇక్కడ హిజ్కియా అనేటటువంటి రాజుకి రోగం వచ్చింది. ఆ రోగం నుండి విడుదల పొందడానికి అనేకమైనటువంటి మందులు వాడారు, అనేకమైన వైద్యం చేయించుకున్నాడు, అనేకమైన డాక్టర్స్ను సంప్రదించాడు, కానీ రోగం నుండి విడుదల పొందలేదు. చివరికి యెషయా ప్రవక్తను పంపించి దేవుడు హిజ్కియాను హెచ్చరించాడు. హిజ్కియా, కొన్ని దినంలో నీవు చనిపోతావు, కనుక నీ ఇంటిని చక్కపరుచుకొనుము, నీ హృదయమును చక్కపరుచుకొనుము అని చెప్పినప్పుడు హిజ్కియా ఏం చేస్తున్నాడంటే, దేవుని ఎదుట మోకరించి గోడ తట్టు తన ముఖాన్ని త్రిప్పి, ప్రభువా, నేను నీ ఎదుట ఎంత యథార్థంగా న్యాయంగా ప్రవర్తించానో, నా యథార్థ పరిస్థితిని, నేను చేసిన న్యాయపు పనిని జ్ఞాపకం చేసుకుని నన్ను బ్రతికించు నాయనా అని కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి కన్నీటి ప్రార్థన, హిజ్కియా కన్నీటి ప్రార్థన ఆలకించి హిజ్కియాకు ఇంకా 15 సంవత్సరముల ఆయుస్సును కలుగజేశాడు. దేవుడు హిజ్కియాకు ఎన్ని సంవత్సరాలు ఆయుస్సును కలుగజేశాడు? 15 సంవత్సరాలు. రేపు మాపు చనిపోతావు, ఇక నీవు బ్రతకవు అని హెచ్చరింపబడిన హిజ్కియా 15 సంవత్సరాల ఆయుస్సును పొందుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు 15 సంవత్సరాల ఆయుస్సును పొందుకున్నాడంటే, ఆయన కార్చిన కన్నీటి ప్రార్థన హిజ్కియాకు ఆయుస్సును పెంచింది. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ రోగం పోవాలంటే, నీ ఆయుష్ పెంచబడాలంటే, నీవు ఈ లోకంలో ఆరోగ్యంగా, సుఖంగా, క్షేమంగా, నెమ్మదిగా, సంతోషంగా బ్రతకాలంటే ప్రార్థనే ఆయుధం. హల్లెలూయా. ప్రార్థన చేయవాడు మరణాన్ని కూడా దాటి ఆయుష్ పెంచుకొనగలడు. హల్లెలూయా. దేవునితో కన్నీరు కార్చిన హిజ్కియా తన మరణాన్ని జయించి 15 సంవత్సరాలు ఆయుస్సును పొందుకున్నాడు. కాబట్టి నువ్వు కూడా ఎటువంటి సమస్యలో, ఎటువంటి ఇరుకులో, ఎటువంటి ఇబ్బందిలో ఉన్నా కానీ నీవు కన్నీటితో దేవునికి ప్రార్థన చేస్తే నీ సమస్య నుండి దేవుడు ఖచ్చితంగా పరిష్కారాన్ని కలుగజేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా నెహెమ్యా కార్చిన కన్నీరు యెరూషలేము ప్రాకారమును కట్టింది. హల్లెలూయా. నెహెమ్యా కార్చిన కన్నీటి ప్రార్థన యెరూషలేము ప్రాకారమును కట్టింది. నెహెమ్యా ఉపవాసంతో ప్రార్థన చేసి యెరూషలేం ప్రాకారం కూలిపోవుట నెహెమ్యా చూసి దేవునితో, "ప్రభువా, కూలిపోవచ్చున్న ప్రాకారం కట్టడానికి సహాయం చేయండి" అని ఉపవాసముతో నెహెమ్యా దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం. నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసితిని. హల్లెలూయా. నెహెమ్యా ఏ విధంగా ప్రార్థిస్తున్నాడట? ఆయన కూర్చొని ఏడుస్తూ కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. నెహెమ్యా ఉపవాసముతో కన్నీటితో చేసినటువంటి ప్రార్థన ద్వారా యెరూషలేం గోడ, యెరూషలేం ప్రాకారం, కూలిపోయిన ప్రాకారం కట్టబడింది. ఈరోజు నీ జీవితం కూలిపోయిందా? నీ బ్రతుకు కూలిపోయిందా? నీ భవిష్యత్తు కూలిపోయిన విధంగా ఉన్నదా? నెహెమ్యా చేసిన విధంగా, నెహెమ్యా చేసిన విధంగా ఉపవాసముతో, కన్నీటితో దేవుని ఎదుట నీవు ప్రార్థన చేసినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు నీ బ్రతుకు కూడా కట్టబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కూలిపోయిన ప్రాకారం కట్టబడిన విధంగా పాడైపోయిన నీ బ్రతుకు కట్టబడాలంటే, బాగుపడాలంటే నీ కన్నీటి ప్రార్థనే ఆయుధం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నీ కన్నీరు వ్యర్థమైన వాటి కొరకు కార్చకుండా దేవుని సన్నిధిలో నీ కొరకు, నీ కుటుంబం కొరకు, సంఘం కొరకు కార్చినట్లయితే దేవుడు నీకును, నీ కుటుంబమునకును, నీ సంఘమునకును క్షేమమును, ఆరోగ్యమును, సంతోషకరమైన భవిష్యత్తును ప్రభు అనుగ్రహిస్తాడు. దేవుడు నీ కన్నీళ్లను తన బుడ్డిలో ఉంచుకొని దాచిపెట్టి ఉన్నాడు. నువ్వు కార్చే ప్రతి కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి నువ్వు కన్నీటితో చేసిన ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబును అనుగ్రహిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు కన్నీటితో మొరపెట్టారు, బానిసత్వం నుండి విడుదల పొందారు. హన్నా కన్నీటితో ప్రార్థన చేసింది, గర్భఫలమును పొందుకున్నది. హిజ్కియా కన్నీటితో ప్రార్థించాడు. చనిపోయే స్థితిలో ఉన్న హిజ్కియా రోగం నుండి విడుదల పొంది 15 సంవత్సరాల ఆయుస్సును పొందుకున్నాడు. నెహెమ్యా కన్నీటితో ప్రార్థన చేసి పాడైపోయిన యెరూషలేం ప్రాకారాన్ని కట్టగలిగాడు. అదేవిధంగా మనం కూడా కన్నీటితో ప్రార్థన చేసినట్లయితే మన జీవితాలు కూడా ఈ విధంగా కట్టబడతాయి. మనం కూడా దేవుని ఎదుట కన్నీటి ప్రార్థన నేర్చుకుందాం, చేద్దాం. ఇట్టి కృపను, ఇట్టి ఆశీర్వాదమును మనం కూడా అనుభవించుదాం.